హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ అభ్యాసన వైకల్యం రకాలు. సో ఇది నా మెథడ్లో కొంచెం ఈజీగా గుర్తుండేటట్టు చెప్తాను. మీకు నచ్చితేనే అప్లై చేసుకోండి. మీకు ఇలా నేను గుర్తుపెట్టుకునేదాన్ని దీన్ని ఇలాగే, అలా గుర్తుండేది నాకు. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కదా, డిస్ఫేసియా, అఫేసియా, లెక్సియా, అరే దేనికి సంబంధించిందని. అలా కాకుండా ఒక సింపుల్ మెథడ్లో చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, లేక మీ ఇష్టం. నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. పక్కకున్న బెల్ ఐకాన్ని కూడా తప్పకుండా నొక్కండి. ఇంకా నేను తీస్తున్న నోటిఫికేషన్ మీ వరకు అంతాయి. అండ్ తెలుగు దాదాపుగా చేసే ప్రయత్నం చేస్తానండి. సో అభ్యాసన వైకల్యాలు ప్రధానంగా 5 రకాలు. 5 రకాలు ఏంటి అంటే, ఫస్ట్ భాష భాషణ వైకల్యం, రెండోది పఠన సంబంధ వైకల్యాలు, అండ్ మూడవది లేఖన సంబంధ వైకల్యాలు, నాలుగవది గణిత సంబంధ వైకల్యాలు, ఐదవది ఏకాగ్రత లోపం. సో ఇవి 5 అయిపోయినాయా? అయిపోయిన తర్వాత భాష అంటే భాషలో ఏమున్నాయి? Dysphasia, aphasia. Dysphasia, aphasia ఎందులో ఉన్నాయి? ఇవి భాషలో ఉన్నాయి. భాషణ వైకల్యంలో. సో దీనిలో ఫస్ట్ ఏం చేయాలంటే, మీరు డిస్ఫేసియా, అఫేసియా రాగానే భాషను ఎట్లా గుర్తుపట్టాలి అంటే, ఫేసు, ఫేసియా, ఫేసియా అంటే ఏంటిది? మొహం, మొహం. Aphasia, facia, first facia. Facia అనేది మీకు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే, ఫేస్ అంటే మొహం, మొహం నుండి మనం చేసేది ఏంటి? భాష, భావాలను వ్యక్తం చేస్తాం కాబట్టి అది భాష. భాష మనం ఎక్కడి నుండి మాట్లాడతాం? ఫేస్ నుంచి మాట్లాడతాం కదా. సో భాష అనగానే ఏం చేస్తాం? మొహం నుంచి రాయం కదా, ముఖం నుంచి రాయము, ముఖం నుంచి మాట్లాడము, ముఖం నుంచి లెక్కలు చేయం. కానీ ముఖం నుంచి ఏం చేస్తాం? ముఖంలో నుండే మాట్లాడతాం. అంటే ఫేసియా, ఫేసియా, డిస్ఫేసియా తెలియని వాళ్ళ గురించి చెప్తున్నానండి, అంటే కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళ కోసమే. మీరు బాగా గుర్తుండే వాళ్ళు నో ప్రాబ్లం. అంటే ఫేసియా, ఫేస్, భాష అనగానే ఫేస్ గుర్తుకు రావాలి అంతే. ఫేస్ వచ్చింది, డిస్ఫేసియా, ఇవి రెండు ఎన్ని ఉన్నాయంటే ముందు ఇవైనా మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వచ్చు, ఇవి రెండైనా ఇవ్వచ్చు. ఏవి ఇచ్చినా సరే డిస్ఫేసియా అంటే భాషకు సంబంధించింది. సరే, మళ్ళీ ఇప్పుడు డిస్ఫేసియా అంటే ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలోనూ, తిరిగి ఆ పదాలను అర్థం వ్యక్తపరచడంలోను, తిరిగి ఆ పదాలను వ్యక్తపరచడంలోని కలిగే అసామర్థ్యం. అంటే ఎదుటి వాళ్ళు చెప్పింది అర్థం చేసుకోవడంలోనూ మళ్ళీ ఆ పదాలను మనం రిపిటేషన్ అంటే రిపీట్ చేయడం, అది కూడా అసామర్థ్యం. ఇది డిస్ఫేసియా, ఇది ఫేస్లో నుంచి భాష. అఫేసియా అంటే అఫేసియా. అఫేసియా అనగా ఇది ఒక్కటి గుర్తున్నా సరిపోతుంది. డిస్ఫేసియా అనేది ఫేస్ అనేది ఒకటి రెండు గుర్తుంటుంది. ఫేస్ అనేది భాషలో ఉన్నది. భాష మనం మొహంలో నుంచి మాట్లాడతాం కాబట్టి మొహాన్ని ఫేస్ అంటారు. ఫేస్ అనగానే భాష గుర్తుకు రావాలి. ఇక ఇది డిస్ అనేది డిస్ అన్నిటికీ డిస్మిస్ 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 ఉన్నది. డిస్మిస్ అంటేనే నెగిటివ్ కాబట్టి ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలోను తిరిగి ఆ పదాలను వ్యక్తపరచడంలోని కలిగే అసామర్థ్యం. ఇది తెలిసింది. అఫేసియా అంటే ఈ పదాలలో భాషలోని పదాలు, ఇదిగోండి కన్ఫ్యూజ్ కావద్దు. భాషలోని పదాలను రాయడంలోను, భాషలోని పదాలను రాయడంలోను వాటిని గ్రహించడంలోను అసామర్థ్యం. చూసారా, మళ్ళీ రాయడం అంటే ఆయన మీరు మళ్ళీ రాయడం అంటే లేఖనం దగ్గర పోవద్దు. భాషలోని పదాలు, భాషలోని పదాలను అఫేసియా గిదు తెలిసిందా? ఫేసు, ఫేస్ అనగానే భాష, భాష అనగానే ఫేసు. తర్వాత పఠన సంబంధ వైకల్యాలు. ఇదేంది? భాష మాట్లాడుకోవడం అంతే, మాట్లాడుకోవడం, ఎదుటోళ్ళు మనం మాట్లాడింది అది అర్థం చేసుకోకపోవడం, మళ్ళీ మనం వాళ్ళలాగా మాట్లాడలేకపోవడం. ఇది ఫేసులు, ఈ ఫేసుల నుంచి ఫేసుకు సంబంధించింది భాష. తర్వాత పఠన సంబంధ వైకల్యాలు. పఠన సంబంధము అంటే పఠనం అంటే చదవడం మనకు తెలుసు. మరి డిస్లెక్సియా, అలెక్సియా, డిస్లెక్సియా, అలెక్సియా. ఇక మనం లెక్సియా లెక్సియా అంటే ఫ్లెక్సీ గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇప్పుడు చాలా ఫ్లెక్సీలు అన్ని రోడ్ల మీద అక్కడ ఇక్కడ శుభకార్యాలకైనా, ఎవరైనా చనిపోయినా, బర్త్డేలైనా, మ్యారేజ్లైనా ప్రతిదానికి రాజకీయాలు కానీ దేనికైనా ఫ్లెక్సీలు చేస్తారు. ఫ్లెక్సీలు దేనికోసం చేస్తారు? అందులో అచ్చు చేసి చదివింది చేస్తారు, చదవడం కోసం, చదవడం కోసం ఫ్లెక్సీ చేస్తారు. సో ఈ డిస్లెక్సియా, అలెక్సియా, డిస్లెక్సియా పఠనంలోనే డిస్లెక్సియా, అలెక్సియా, ఫ్లెక్సీ గుర్తుకు రావాలి. పఠనం అనగానే ఈ చదువుడే కదా, మనకి ఎక్కడ ఫ్లెక్సీ చేసినా ఫస్ట్ ఏం చేస్తాం మనం? ఆ ఫస్ట్ ఫ్లెక్సీ చదువుతాం. సో అందుకే ఫ్లెక్సీ, లెక్సీ అనగానే ఫ్లెక్సీ గుర్తుకు రావాలి. సో పఠనం దాంట్లో డిస్లెక్సియా, అలెక్సియా. సో డిస్లెక్సియా అంటే అనగా సరిగ్గా చదవలేకపోవడం, చదివింది గ్రహించడంలోని సమస్యలు, చదివింది గ్రహించడంలోని సమస్యలు. దీన్ని డిస్లెక్సియా అంటే మనకు ఆ ఫ్లెక్సీ చదవలేకపోతున్నాము పఠనం దాంట్లో. ఫ్లెక్సీ, లెక్సీ, లెక్సీ మొత్తం వేరేగా ఉంది చూడు. అఫేసియా, డిస్ఫేసియా, డిస్లెక్సియా, అలెక్సియా. లెక్సీ అనగానే ఫ్లెక్సీ, ఫ్లెక్సీ అంటే చదవడానికి కోసం. ఫ్లెక్సీ ఎందుకు వస్తారు? చదవడానికి కోసం. చదివింది ఫ్లెక్సీ, చదవలేకపోవడం, చదివింది గ్రహించడంలోని సమస్యలు. ఇయో తారే సో డిస్లెక్సియా అనగా చదవలేకపోవడం, చదివింది గ్రహించడంలోని సమస్యలు, చదివింది గ్రహించడంలోని సమస్యలు. తర్వాత అలెక్సియా, ఇందులో ఒక్కటి గుర్తున్నా దీన్ని పెట్టగలుగుతాం. అలెక్సియా అనగా ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవడం, రాయడంలో అశక్తత. ముద్రణ ఇట్లా ఫ్లెక్సీలు ఏముంటుంది, ఇప్పుడు ముద్ర వేసే ఉంటుంది కదా, ఇప్పుడు ముద్ర వేసే ఉంటుంది కదా, ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవడం, రాయడంలో అశక్తత. ఇది ఒక్కటి తెలిస్తే అయిపోయి. ఫ్లెక్సీ అనగానే చదవాలి, పఠన సంబంధ వైకల్యాల దాంట్లోనే ఫ్లెక్సీలు, డిస్లెక్సియా, అలెక్సియా. సో అర్థమైందని అనుకుంటున్నా. ఇగో చూడండి, లేఖన సంబంధ వైకల్యాలు. లేఖనం అంటే ఏంది? రాయడం. రాయడం, లేఖనం అంటేనే రాయడం, అక్షరాలు పదాలు ఇవన్నీ రాయాలి. సరే, మరి దాంట్లో లేఖనంలో ఏంటి, ఇదైతే చాలా ఈజీ. డిస్గ్రాఫియా, గ్రాఫియా అంటే గ్రాఫ్ చేయడం, గ్రాఫ్ ఉంటుంది కదా మనకు, గ్రాఫ్ అంటే తొందరగా తెలిసిపోతుంది మనకు. గ్రాఫ్ అంటేనే రాయడం, గ్రాఫ్ అంటే రాయడం. ఇందులో కూడా డిస్గ్రాఫియా, అగ్రాఫియా, డిస్గ్రాఫియా, అగ్రాఫియా. ఈ డిస్గ్రాఫియా అనగా రాయడంలోను చూసి రాయడంలోను కలిగే సమస్యలు. అంటే ఇక చూసుకుంటూ రాయరాదు, చూసుకుంటూ రాయలేదు. గ్రాఫియా అనగానే గుర్తుకొస్తుంది, ఏం అవును అవసరమే లేదు. లేఖనం అంటే గ్రాఫియా, గ్రాఫ్ అంటే గ్రాఫులు, గ్రాఫ్స్ తెలుసు కదా మనం, గ్రాఫ్ చేయడం, గ్రాఫ్ అంటేనే రాయడం. అగ్రాఫియా అనగా రాయడంలో పూర్తి అశక్తత, మొత్తమే రాయరాకపోవడం, అంతే. ఇది ఒక్కటి తెలిసిన సరే. డిస్సు అంటే కొంచెం ఇక రాయడంలోను చూసి రాయడంలోను కలిగే సమస్యలు, అంతే. లేఖనం, లేఖనం అంటే గ్రాఫియా గుర్తుకుంది కదా. తర్వాత గణిత సంబంధ లేఖలు. క్యాలిక్లియా అంటే క్యాలిక్యులేటర్ గుర్తుంటుంది, క్యాలిక్యులేటర్, క్యాలిక్యులేటర్, క్యాలిక్యులేటర్ మనం అంటాం కదా మస్తు, క్యాలిక్యులేటర్ అంటాము, క్యాలిక్యులేటర్ అంటాము, కరెక్ట్గా పలక రాకున్నా పలుకుతూనే ఉంటాం. క్యాలిక్యులేటర్ అంటాం. క్యాలిక్యులేటర్ అంటే ఏంటిది? క్యాలిక్యులేటర్ అంటే ఏమిటిది? ఇదే గణితకు సంబంధించిన లెక్కలే వేస్తారు కదా, క్యాలిక్యులేటర్ తోటి మనం లెక్కలే వేసుకుంటాం కదా. సో అంతే. డిస్కాలిక్యులియా అనేది మీకు అవసరమే లేదు, దీనికి ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరమే లేదు. డిస్కాలిక్యులియా అనగానే క్యాలిక్ చేయడమే, అంతే, లెక్కలేసుకోవడమే, లెక్కలు గణితకు సంబంధించింది. మళ్ళీ దీనికి ఏంటి, సంఖ్యలను సరిగ్గా గుర్తించలేరు, రాయలేరు, సంఖ్య పరిమాణాన్ని అర్థం చేసుకోలేరు. డిస్కాలిక్యులియా అంటే సంఖ్యను సరిగ్గా గుర్తించలేరట, తర్వాత సంఖ్యను అర్థం చేసుకోలేరు, దీనినే డిస్కాలిక్యులియా అంటారు. క్యాలిక్యులియా అని క్యాలిక్యులేటర్ గుర్తు పెట్టుకోవాలి. కాల్కులియా, కాల్కులియా, డిస్కాల్కులియా, డిస్కాల్కులియా, డిస్కాల్కులియా అన్నిసార్లు చెప్తున్నా. మనకు క్యాలిక్యులేటర్ అంటాం కదా, క్యాలిక్యులేటర్ అంటేనే గణితకు సంబంధించింది కాబట్టి లెక్కలే చేస్తాం, ఇది తెలుస్తుంది. తర్వాత ఏకాగ్రత లోపం. ఏకాగ్రత లోపం, పిల్లలు ఒక పనిలో లేదా ఒక విషయంలో స్థిరంగా పిల్లలు ఒక పనిలో లేదా ఒక విషయంలో స్థిరంగా కొంత సమయం కూడా ఉండలేక ఏకాగ్రత చూపలేకపోవడం అనేది మనకు తెలుసు కదా ఏకాగ్రత. తర్వాత ఇగో డిస్ప్రాక్సియా, డిస్ప్రాక్సియా, డిస్ప్రాక్సియా ఇది ఒకటి ఉంది. డిస్ప్రాక్సియా వాటన్నిటి వేరే, ఫ్లెక్సీ అన్నాం కదా అది గుర్తుంది. డిస్ప్రాక్సియా అనేది, ప్రాక్సియా అంటే ఫ్రాక్చర్ గుర్తుపెట్టుకోవాలి. ఫ్రాక్చర్ దేనికి అవుతుంది? ఫ్రాక్చర్ దేనికైతే కాళ్ళు చేతులకు ఫ్రాక్చర్ అవుతుంది, నడుముకు కాళ్ళకు చేతులకు ఫ్రాక్చర్ అవుతుంది. ఫ్రాక్సియా గుర్తుపెట్టుకోరు నిజంగా. ఫ్రాక్సియా, డిస్ప్రాక్సియా, ఫ్రాక్చర్ దేనికైతుంది మనకు? నడుముకో కాళ్ళకో చేతులకో దేనికో అవుతుంది. సో ఫ్రాక్సియా అంటే ఏంటంటే నాడీ వ్యవస్థ నుండి కాళ్ళు చేతులకు సమాచారం తెగిపోవడాన్ని డిస్ప్రాక్సియా అంటారు. సో దీనివల్ల కాళ్ళు చేతులు వేళ్ళు స్పర్శ కోల్పోతాయి. ఇది అభ్యాసన వైకల్యం కాదు, కానీ దీనివల్ల అభ్యాసనం ఏర్పడుతుంది. దీనివల్ల అభ్యాసన వైకల్యం ఏర్పడుతుంది. ఇగో చూసిరా, ఇది అభ్యాసన ఇది వైకల్యం కాదు, కానీ దీనివల్ల దీని మీద ఎఫెక్ట్ వస్తుంది అన్నట్టు. దీనివల్ల అభ్యాసన వైకల్యం ఏర్పడుతుంది. ఇది కూడా వచ్చే అవకాశం ఉంది, ఇది కూడా వచ్చే అవకాశం ఉంది. డిస్ప్రాక్సియా, డిస్ప్రాక్సియా అనగానే నాడీ వ్యవస్థ నుండి కాళ్ళు చేతులకు సమాచారం తెగిపోవడాన్ని డిస్ప్రాక్సియా అంటారు. సో దీనివల్ల కాళ్ళు చేతులు వేళ్ళు స్పర్శ కోల్పోతాయి. అది అభ్యాసన వైకల్యం కాదు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది అభ్యాసన వైకల్యమా అని ఇస్తాడు. అభ్యాసన వైకల్యం కాదు, కానీ దీనివల్ల అభ్యాసన వైకల్యం ఏర్పడుతుంది. సో ఇది దీనివల్ల కారణం, ఇది కారణం కాబట్టి దీనికి ఇచ్చాడు. డిస్ప్రాక్సియా, ఫ్రాక్చర్, ఫ్రాక్సియా అంటే ఫ్రాక్చర్, ఇక క్యాలిక్యులియా అంటే లెక్కలు, ఇక డిస్గ్రాఫియా, అగ్రాఫియా, అగ్రాఫియా, డిస్గ్రాఫియా, అగ్రాఫియా అంటే చూడండి, డిస్గ్రాఫియా అంటే గ్రాఫు, గ్రాఫులు అంటే రాయడం, తెలుసుకున్నాం కదా రాయడం అని, అంతే. లెక్సీ అంటే ఫ్లెక్సీ, ఫ్లెక్సీ అంటే చదవడం, గుర్తుపెట్టుకున్నారా, చదవడం. తర్వాత ఫేసు, ఫేస్ అంటే భాష. ఒక్కొక్కటి డిస్సు డిస్సు గుర్తుపెట్టుకున్న ఇవన్నీ చేయగలుగుతాం. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ దయచేసి ఎవరికైతే అర్థమైందో, ఎవరికైతే బాగా అనిపిస్తుందో వాళ్ళే అప్లై చేసుకోండి. నచ్చితేనే చేసుకుంటారు కదా అప్లై. సో మీకు ఏమైనా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. సో నేను కూడా ఇలాగే 100 సార్లు చెప్పుకొని చదువుకునేదాన్ని అండి. ఇవి నాకు ఎప్పుడు గుర్తుండకపోయేటి. సో ఇలాగే నేను ఫ్లెక్సీ అని గుర్తుపెట్టుకున్నా, దాన్ని ఫేస్ అని గుర్తుపెట్టుకున్నా, దీన్ని క్యాలిక్యులేటర్ అనగానే లెక్కలని గుర్తుపెట్టుకున్నా, లెక్సియా అంటే ఫ్లెక్సీ అని గుర్తుపెట్టుకున్నా చదవడం అనేది. సో డిస్సు డిస్ అని ఒకటి గుర్తుపెట్టుకుంటే కూడా నేను ఒక్కరోజు కూడా ఇందులో ఒక్క క్వశ్చన్ కూడా మిస్ చేయలేదు, ఎందుకంటే అట్లా గుర్తుండిపోయింది నాకు ఇప్పుడు. సో దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో కామెంట్ చేసి రాయండి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. Thank you.